అత్యంత బాధ్యత గల ప్రభుత్వ శాఖ ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటి రెవెన్యూ శాఖలో బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని, వాటిని సిబ్బంది కూడా తమ సొంత పనులుగా భావించి అన్ని సక్రమంగా వచ్చిన ప్రజలకు జవాబుదారీగా ఉంటూ విమర్శలను భరిస్తూ బాధ్యతగా వారు వృత్తి గౌరవంగా ప్రజలకు చేయవలసిన పనులు నెరవేరుస్తూ ఉంటారని స్థానిక తాసిల్దార్ రాజశేఖర్ పేర్కొన్నారు. శుక్రవారం నాడు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో వీఆర్ఓలు, వీఆర్ఏ, సర్వేర్లు, డీటీఈఓలు, తలారీలు, వివిధ రెవెన్యూ సిబ్బంది మధ్యన రెవెన్యూ డేను ఘనంగా జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే రెవెన్యూ డేను ఘనంగా జరుపుకోవాలని తాము ఆశిస్తున్నట్లు ఎంఆర్ఓ మీడియాతో అన్నారు.
జవాబుదారీ పరిపాలనను అందించడంలో తోడ్పడగలనని, నా విధులను బాధ్యతలను త్రికరణ శుద్ధిగా నెరవేర్చగలుగుతానని, నా పరిధిలో ఉన్న ప్రజలు రైతుల సమస్యలు పరిరక్షించడానికి శ్రాయశక్తులు కృషి చేస్తానని,
పరిపాలనను అందించడంలో తోడ్పడగలనని, నా విధులను బాధ్యతలను త్రికరణ శుద్ధిగా నెరవేర్చగలుగుతానని, నా పరిధిలో ఉన్న ప్రజలు రైతుల సమస్యలు పరిరక్షించడానికి శ్రాయశక్తులు కృషి చేస్తానని, ప్రకృతి విపత్తుల సమయంలో
ప్రకృతి విపత్తుల సమయంలో
అందుబాటు మీకు తెలిసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు ట్రెషరీ డిపార్ట్మెంట్ అయినా కానీ, సర్వే డిపార్ట్మెంట్ అయినా కానీ అన్నీ మాతో ఉంది. ఇప్పుడు అన్నీ విడిపోయేసి ఒక రెవెన్యూ. కానీ ఈ డిపార్ట్మెంట్ అన్ని విడిపోయినా కానీ అన్ని డిపార్ట్మెంట్తో మమేకమయ్యి సేవలు, ప్రజలకు సేవ చేసేదానికి అత్యంతగా మేము ఉన్నామనేది మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. మా యొక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఉద్యోగి కూడా ఇదే విధంగా కొంతమంది, మీకు ఒక ఎగ్జాంపుల్ ఏమంటే, ఒక రెవెన్యూ ఉద్యోగి ఎలక్షన్స్లో పనిచేస్తూ గుండెపోటుతో మరణించిన వాళ్ళు చాలా మంది టెన్షన్ తట్టుకోలేక గంటలో అయిపోలే. ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా ఒక పబ్లిక్ ఇప్పుడు ఒక వ్యక్తి పైన మనం ఆరోపణ చేయడం చాలా సులభం. అక్కడ పని చేయడము మనం ప్రాక్టికల్గా చూడడం అనేది ఇంకోటి. ఎంత ఒత్తిడి ఉంటుందంటే ఈ డిపార్ట్మెంట్లో ఒక క్షణం అనేది తీరిక ఉండదు. అటువంటివి రాత్రి పగలు మేలుకొని కష్టపడి ఎలక్షన్స్ సజావుగా పూర్తి చేసి నాయకుల్ని వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడంతో ప్రక్రియ మొదలుకొని ప్రతి ఒక్కటి రెవెన్యూ చేస్తుంది. ఈరోజు ఒక ఎమ్మెల్యేని గుర్తింపు ఎమ్మెల్యేకి అంటే ఆ ఎమ్మెల్యే సర్టిఫికేట్ గెలిచిన తర్వాత ఇవ్వాల్సింది కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. నువ్వు ఎమ్మెల్యేగా గెలుపొందినావు నీకనేసి డిక్లేర్ చేస్తూ ఒక సర్టిఫికేట్ ఇవ్వాలంటే కూడా డిప్యూటీ కలెక్టర్ కేడర్లో, ఆర్డీఓ కేడర్లో ఇస్తారు. అంతా వీళ్ళు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్. అంటే ఇట్లా సేవ చేస్తూ అన్ని విధాలుగా అన్ని శాఖల ద్వారా సంబంధం ఏర్పరచుకుని కష్టపడి విమర్శలు మాత్రం ఎక్కువగా తీసుకుంటూ ఉన్న ఏకైక డిపార్ట్మెంట్ ఏదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. కానీ అవన్నీ కూడా మేము పక్కన పెట్టేస్తాము. మాకు చేసిన పనికి ఒక సంతృప్తి అనేది ప్రజల నుంచి వస్తే, ఆ స్పందన అనేది ఒక్కరి నుంచి వచ్చినా కానీ మేము చాలా సంతోషంతో ఫీల్ అయింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన దానికి గర్వంగా ఫీల్ అవుతున్నాము.